తాండూరు పట్టణంలో వెలిసిన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప దేవాలయంలో శాస్త్రం ప్రకారం ఈ నెల 15వ తేదీన మకర జ్యోతి దర్శనం కార్యక్రమం నిర్వహించబడుతుందని అయ్యప్ప దేవాలయ కమిటీ నిర్వాహకులు పేర్కొన్నారు. ఇందుకు సంబంధించి గురువారం ఓ ప్రకటన విడుదల చేశారు. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప దేవాలయంలో తేదీ 15 జనవరి సాయంత్రం 5 గంటల 5 నిమిషాలకు మహాపడిపూజ కార్యక్రమం, అలాగే సాయంత్రం 6 గంటల 45 నిమిషాలకు మకర జ్యోతి దర్శనం నిర్వహించబడుతుందని తెలిపారు. జ్యోతి దర్శనం అనంతరం దాత సంగెం మేఘనాథ్ గౌడ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనాలని పేర్కొన్నారు.
స్వామియే. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే. ఓం శ్రీ స్వామియే. కన్నిమూల మహాగణపతి భగవానవే. పళని సుబ్రహ్మణ్య స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానందనయనప్పన్ స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి శరణం. స్వామి, తాండూరు భక్తాదులందరికీ విన్నవించేదేమనగా, ఈ సంవత్సరము జనవరి 15వ తేదీ 2024 సాయంత్రం 5 గంటల 5 నిమిషాలకు అయ్యప్ప స్వామి దేవాలయంలో మహాపడిపూజ కార్యక్రమం జరుగుతున్నది. మరియు సాయంత్రం 6 గంటల 45 నిమిషాలకు జ్యోతి ప్రజ్వలన, జ్యోతి దర్శనం ఉంటుంది. కావున భక్తాదులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని చెప్పేసి కోరుకుంటున్నాము. మరియు ఈ జ్యోతి ప్రజ్వలన మహాపడిపూజ కార్యక్రమం అనంతరం అన్నదాన ప్రసాదం, అన్నదాన కార్యక్రమం జరగబడును స్వామి. ఇట్టి అన్నదాన కార్యక్రమానికి, ఈ పడిపూజ కార్యక్రమానికి దాతలు మరియు ఇట్టి కార్యక్రమం నిర్వహించేవారు శ్రీ సంగెం నారాయణ గౌడ్ గారు మరియు శ్రీ సంగెం రవిగౌడ్ గారు. వారి ఆధ్వర్యంలో ఈ మహాపడిపూజ మరియు జ్యోతి దర్శన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి. స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.